నేటి కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్య అతిథులు, గౌరవ పెద్దలు, పార్లమెంట్ సభ్యులు శ్రీ గోడం నగేష్ సార్ గారు, అదేవిధంగా గ్రామ సర్పంచ్ అయినటువంటి తాజా మాజీ శంభు పటేల్ గారు, వారితో పాటు తాజా మాజీ జడ్పీటీసీ అర్వే రాజు గారు, అదేవిధంగా ఎంపీపీ తాజా మాజీ తులసి అన్న గారు, మహేందర్ గారు, అశోక్ అన్న గారు, సురేందర్ గారు, కృష్ణ గారు, వారితో పాటు సదానంద అన్న గారు, నారాయణ అన్న గారు, రమణ్ పటేల్ గారు, నాగిరెడ్డి సార్, వినోద్ రెడ్డి, గంగారాం అన్న, ఉత్తమ్ అన్న, వారితో పాటు వెనకాల లైన్లో ఉన్నటువంటి మా ఎంపీటీసీలు, సర్పంచ్లు, వివిధ గ్రామ సర్పంచ్లు, ఎంపీటీసీలతో పాటు గ్రామ పటేల్, పూజారి, నర్సాపూర్తో పాటు లీంగూడ ఇక్కడ ఇలాంటి మధ్యలో ఒకటి మన సోనార్పేట ఏదో ఉన్నట్టున్నది. మన లేదు కాదే, మన గుడిహత్నూర్ మండలం ఉన్నది ఒకటి, సోమార్పేట కూడా ఒకటి ఉన్నది. అది చాలా మేమే అన్నాం సార్, నేను అన్నాం, ఇక చేయండి, ఏదైనా ఉంటే ఇక చూద్దాం. కానీ మన పనులు ముఖ్యం. మేము ఏదో కొబ్బరికాయ కొట్టాలనేది మాకు సోకులు ఉంటాయి ఎక్కువ, సార్కు కానీ నాకు కాదు. కాకపోతే కాబట్టి పనులు జరగాల, అభివృద్ధి జరిగితేనే మీరందరూ కూడా మంచిగా అనిపిస్తుంది. అరే, ఈ ఊర్లో రోడ్ అయింది, అదేవిధంగా కమ్యూనిటీ హాల్ అవుతుంది 60 లక్షల రూపాయలతోటి. ఇంకేదైనా మీ ఫ్యూచర్లో ఇంకే మీరు ఏం కావాలన్నా తప్పకుండా ఇక్కడ ఎంపీ గారు ఉంటారు, నేను ఎమ్మెల్యే గారు నేను ఉంటా, మేమిద్దరం కష్టపడి మీకు
మరియు రాజు సార్ గారికి, మరియు నాగిరెడ్డి సార్ గారికి, మరి సార్తో వచ్చిన నాయకులందరికీ నా యొక్క రామ్ రామ్. మా సమస్య ఏమంటే, ఇక్కడ షెడ్ వేసినాం కానీ ఇక్కడ నాలుగు పిల్లర్లు మిగిలి ఉన్నాయి. అవి కూడా దయచేసి ఎమ్మెల్యే సార్ అవి వేపియాలని కోరుతున్నాము. తర్వాత మాకు ఎండాకాలంలో బాగా నీళ్ళది అవసరం అవుతుంది కాబట్టి తమరు వచ్చే బావి నుంచి మాకు నీళ్లు సరఫరా చేయగలరని కోరుతున్నాము. మరి ఒకటి, మా కొలం కాలనీ వాళ్ళ మొత్తము 70-80 ఎకరాలు గుట్ట పైన ఉంటున్నాయి. కాబట్టి తమరు దయచేసి మాకు ఒకటి మట్టి రోడ్డు ఇక్కడ గుట్టకు వేయగలరని కోరుతున్నాము. ఎందుకంటే మందు పోతలు తీసుకుపోవడం అంటే కూడా నెత్తిపైనే, మళ్ళా బుల్లెట్ తీసుకురావడం అంటే కూడా నెత్తిపైనే. కాబట్టి తమరు దయచేసి ఒకటి ఆ రోడ్డు వేయగలరని కోరుతున్నాను. ఇంతటితో ముగిస్తున్నాను. రామ్ రామ్.